జన్మదిన శుభాకాంక్షలు. సమయాన్ని సద్వినియోగించడంలో మీ తర్వాతే ఎవరైనా అందరినీ ఆత్మీయులుగా ఆదర్శం వైద్య సేవలో నిత్యం నిమగ్నమై ఎంతో మంది పేదలకు ఆరోగ్య ప్రదాతగా నిలిచారు. మంచితనానికి మారు పేరు. అనతి కాలంలోనే Darsi నియోజకవర్గ ప్రజల మన్ననలు పొందిన తెలుగుదేశం పార్టీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు విసిరెడ్డి మార్తుల యలమందారెడ్డి, గుర్రం బాలకృష్ణ.
తెలుగుదేశం పార్టీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ బర్త్డే వేడుకలు దర్శిపట్నంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, సీనియర్ నాయకులు కడియాల రమేష్ సమక్షంలో బర్త్డే కేక్ కట్ చేసి అభిమానులకు పంచారు. అనంతరం స్థానిక వృద్ధాశ్రమంలో తెలుగు తమ్ముళ్లు అన్నదానం చేసి దుప్పట్లు పంపిణీ చేశారు.
కడియాల లలిత్ సాగర్ గారి పుట్టినరోజు సందర్భంగా Darsi నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరియు ఉపాధి హామీ పథక క్షేత్ర సహాయకుల ఆధ్వర్యంలో ఈ అన్న శరణాలయంలో కేక్ కట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మన డైనమిక్ లీడర్, మీకు అందరికీ తెలుసు కడియాల రమేష్ గారు అంటే ఎలక్షన్ రోజు మనందరం చూసాము ఆయన గురించి. ఆ లీడర్ గారిచే ఈరోజు కేక్ కట్ చేయడం మన మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారి ఆధ్వర్యంలో, వీరిద్దరి ఆధ్వర్యంలో ఇక్కడ కేక్ కట్ చేసి వీళ్ళకి భోజనాలు వడ్డించడం మరియు దుప్పట్లు పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి అందరూ మరొకసారి కడియాల లలిత్ సాగర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
Like, share, subscribe, and get notification.